హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. RTC బస్సుకు ఘోర ప్రమాదం, మంటల్లో కాలిపోయింది. వంద మందికి సై పైగా ప్రయాణికులు గాలిలో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి
పట్టణంలో పెను ప్రమాదం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే శాంతిపురం జంక్షన్ దగ్గర ఓ పెట్రోల్ బంకు ఎదురుగా ఆర్టీసీ రన్నింగ్ బస్సులో మంటలు చెలరేగాయి. సో ఇందులో ముఖ్యంగా అయితే ఈ ప్రమాదం జరిగిన సమయంలో వంద మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్లు కండక్టర్ అయితే చెప్తున్నారు. అందరూ కూడా చూస్తుండగానే నడి రోడ్డు పైన బస్సు పూర్తిగా దగ్ధమైంది. బస్సుకు కుర్మెనపాలెం నుంచి విజయనగరం వైపు వెళ్తుండగా ఈ ఘటన అయితే జరిగింది. ఘటనలో ఎవరికి ముఖ్యంగా ఎలాంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సో ఇక ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే బస్సులో నుంచి మంటలు రావడాన్ని వెనుకనున్న వస్తున్నటువంటి ఆటో డ్రైవర్ గమనించారు. వెంటనే ఆ డ్రైవర్ రమేష్ను అప్రమత్తం చేశారనమాట. ఇక ఆయన వెంటనే కండక్టర్కు సాయికి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. డ్రైవరు చాకచక్యంగా బస్సును అక్కడనే రోడ్డుపైన ఆపేశారు. వెంటనే ఆ ప్రయాణికులంతా భయంతో బస్సులో నుంచి బయటకు పరుగులు తీశారు. కొందరు బయటకు అయితే దూకేశారనమాట. సో ఇక ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఈ ఘటన ప్రమాదానికి గల కారణాలు ఏంటన్నది ఇంకా తెలియాల్సి అయితే ఉంది. ఇంజన్లో లోపం వల్ల మంటలు చెలరేగా లేక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయనేది ఇంకా వివరాలు తెలియాల్సి అయితే ఉంది. పెద్ద ప్రమాదమే తప్పింది అంటున్నారు. త్రుటిలో అందరూ కూడా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటున్నారు.